కొండెక్కిన కోడి కిందకు దిగొస్తుంది. ఇన్నాళ్లు చికెన్ ప్రియులకు చుక్కలు చూపించిన ధరలు ఇప్పుడు తగ్గుముఖం పడుతున్నాయి. ఓవైపు శ్రావణ మాసం ప్రారంభం, మరోవైపు వర్షాకాలం కావడంతో చికెన్కు డిమాండ్ పడిపోయింది. ఫలితంగా ధరలు అందుబాటులోకి వస్తున్నాయి. శ్రావణ మాసంతో పల్లె నుంచి పట్నం వరకు ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడుతుంది. చాలా మంది భక్తి శ్రద్ధలతో పూజలు ఆచరిస్తుంటారు. ఈ మాసంలో మాంసాహారానికి దూరంగా ఉంటుంటారు జనం. మొన్నటి వరకు చికెన్ వంటకాలతో గుమగుమలాడిన గుమ్మాలు ఇప్పుడు శాకాహారం వైపు టర్న్ తీసుకున్నాయి. ఫలితంగా కోడి మాంసానికి డిమాండ్ బాగా తగ్గింది. దీనికి తోడు వానాకాలంలో కోళ్లకు వ్యాధులు సంక్రమిస్తుంటాయి. కాబట్టి సాధారణ జనం కూడా పెద్దగా తినడానికి ఇష్టపడరు. ఇలా రెండు కారణాలతో చికెన్ ముక్కకు గిరాకీ తగ్గి రేట్లు దిగి వస్తున్నాయి.
సండే రోజు అయినా కానీ కస్టమర్స్ ఎవరు లేరు. శ్రావణ మాసం రేటు తగ్గినప్పటికీ కూడా కస్టమర్స్ లేకుండా పోయింది. చికెన్ ఇప్పుడు 170 నడుస్తుంది. శ్రావణ మాసం స్టార్ట్ అయిన కంచెలు తగ్గింది. మటన్, చికెన్ ఏదైనా ఇప్పుడు శ్రావణ మాసంలో అంతా తగ్గిపోయింది.
మొన్నటి వరకు కోడి కొండెక్కి కూర్చుంది. చికెన్ రేట్లు ఒకానొక సమయంలో కిలో 300 వరకు వెళ్లింది. ధరలు పెరగడంతో చాలా మంది కేజీ చికెన్ బదులు అర కేజీతో సరిపెట్టుకున్నారు. అదే కష్టమని భావించిన వారు ప్రత్యామ్నాయం చూసుకున్నారు. కాగా ఇప్పుడు పరిస్థితులు మారాయి. డిమాండ్ తగ్గడంతో ధరలు క్రమంగా దిగి వస్తున్నాయి. దీంతో పండుగలతో సంబంధం లేకుండా నాన్ వెజ్ ఆరగించే వారికి చికెన్ ధరలు తగ్గడం ఊరటనిస్తుంది. వారం రోజులుగా చికెన్ ధరలు తగ్గుతున్నాయి. హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కేజీ స్కిన్లెస్ చికెన్ ధర 150 నుంచి 180 ఉంది. లైవ్ కోడి అయితే కేజీ 100 నుంచి 120 రూపాయలని వ్యాపారులు అంటున్నారు. ఇప్పటికే శ్రావణ మాసం మొదలై వారం రోజులు పూర్తయింది. దాదాపు నెలపాటు సాగే శ్రావణ మాసమంతా ఉపవాసాలు, పూజలతో గడిపేస్తుంటారు. చికెన్ ధరలు తగ్గడానికి ఇది ఒక ప్రధాన కారణమని వ్యాపారస్తులు అంటున్నారు. కోళ్ల ఫారాల్లో కోళ్లను ఒక సమయం దాటిన తర్వాత ఉంచరు. అలా ఉంచితే వాటికి దానా వేస్తూ పెంచడం యజమానులకు కష్టతరమవుతుంది. తద్వారా కొనుగోలు పెద్దగా లేకపోయినా వాటిని చికెన్ సెంటర్లకు తరలిస్తారు. అందుకే ధరలు తగ్గుతాయని అంటున్నారు. శ్రావణ మాసం చివరి వరకు చికెన్ ధరలు భారీగా పడిపోయే అవకాశం ఉందని వ్యాపారులు భావిస్తున్నారు. ఇక హైదరాబాద్ లో కిలో మటన్ ప్రాంతాన్ని బట్టి 700 నుంచి 1000 వరకు అమ్ముతున్నారు.
ఆదివారం వస్తే చాలు నాన్ వెజ్ షాపుల దగ్గర అయితే క్యూ లైన్ కడుతూ ఉంటారు నాన్ వెజ్ ప్రియులు. కానీ ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి నాన్ వెజ్ షాపులన్నీ ఖాళీగానే కనిపిస్తున్నాయి. అయితే మరీ ముఖ్యంగా హైదరాబాద్ వాసులను చూసుకున్నట్టయితే వాళ్ళకి ముక్కలేని ముద్ద దిగదనే విషయం మనం అందరికీ తెలుసు. ఆదివారంతో పాటు మిగతా రోజులలో కూడా నాన్ వెజ్ షాపులన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. కానీ శ్రావణ మాసం ఎఫెక్ట్ మాత్రం నాన్ వెజ్ షాపుల పైన చాలా వరకు పడింది. ఒకవైపు చికెన్ రేటు 150 నుంచి 180 వరకు ఉన్నప్పటికీ కూడా శ్రావణ మాసం కాబట్టి నాన్ వెజ్ ప్రియులు అందరూ నాన్ వెజ్కి దూరంగా ఉండడంతో మాత్రము నాన్ వెజ్ షాపులు అన్ని లాస్లో ఉన్నాయని షాప్ యజమానులు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ గోవర్ధన్తో సుప్రియ, hmtv Hyderabad.